నా సొంత ఇంటికాడ అతని పైన బోర్డు ఉండాలంట. స్థలాలేమో పాత స్థలాలు, ఆ మొత్తాతులు గిత్తాతులు వాళ్ళు ఎవరు లేకపోతే స్థలాలేమో కబ్జాలు అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి. అదే ఇక ఏవో జరిగిపోతున్నాయి.
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని chandrababu చెప్పుకుంటున్నారంట, క్రెడిట్ చోరీ చేస్తున్నారంట, ఏం చెప్తారు మరి?
మనకేంటి
ఏంటన్నా నవ్వుతున్నారేంటి?
అని ఏం చెప్పాలో తెలియట్లేదన్నా.
అన్న నమస్తే, మీ పేరన్నా?
శ్రీనివాస్ అన్న, లూడుస్ మాస్టర్ని.
ఏం చేస్తారు? ఏంటన్న ఎలా ఉంది పంతొమ్మిది నెలల కాలంలో అసలు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల?
బాగానే ఉన్నారన్న. బస్సులు ఫ్రీగా పెట్టినందుకు ఆటోలకు డబ్బులు వేస్తున్నాడు, తల్లికి వందనం, అంతా ఓకే, అంతా బాగానే ఉంది, టయానికి అన్నీ అందుతున్నాయి. గవర్నమెంట్ బాగా ఎవరు వచ్చినా సరే చేయాల్సిన తప్పదు. ఒక ఒక్క ఊరని కాదు కదా, ఎన్ని మెయింటైన్ చేయాలి ఒక సీఎం అంటే. జనాలకి ఏదో నోటికి ఏదో వస్తే అది వాగుతారు, కానీ chandrababu నాయుడు అయితే మొత్తం అంత బాగానే చూసుకుంటున్నాడు.
అంటే ప్రజలను పట్టించుకోవట్లేదు, ప్రజలు మోసం చేస్తున్నారు, అసలు పథకాలు ఏమీ అందట్లేదు ప్రజలకి, అసలు మోసపూరిత హామీలే మొత్తం అని చెప్పి అంటా ఉన్నారు మరి.
అన్నా ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా గవర్నమెంట్ కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలిగా, వాళ్ళ చేతనైంది వాళ్ళు చేస్తున్నారు, ఇంకెక్కడి నుంచి తెస్తారు వాళ్ళు కూడా. అది
అంటే ప్రజలను పట్టించుకోకుండా విదేశాల్లో తిరుగుతూ ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు మరి.
ఈ నోటికి నరం లేని నాలుగే వంద మాట్లాడుద్ది. ఏం మా ఏం చెప్తాం, ఎక్కడెక్కడ ఎందుకు తిరుగుతారు వాళ్ళకి తెలియదా? సి ఒక సీఎం అంటే ఎంతమందిని అసలు ఎన్ని ఎన్ని మెయింటైన్ చేయాలి, ఎంత ఆలోచించాలి, తప్పని ఏది పడితే చేస్తారా? అది
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తాను, ఇంకో సంవత్సరంన్నర కాలంలో పాదయాత్ర బయటికి తిరుగుతాను నేను, గతంలో పదిహేడులో చేశాను, పంతొమ్మిదిలో విజయడంకా మోగించాను, అలాగే ఇప్పుడు ఇరవై ఏళ్ళు చేస్తాను, ఇరవై తొమ్మిదిలో విజయడంకా మోగిస్తాను అంటున్నారు. జగన్ టూ పాయింట్ చూస్తారు అందరూ అంటున్నారు, మరి ఏం చెప్తారు మరి?
ఇరవై ఏళ్ళు పాదయాత్ర చేసినా అతను అతను ఏం చేసుకున్నా సరే మరి జనాలు అయితే మార్పు వచ్చింది. ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu నాయుడు సీఎం.
ఎందుకనన్నా జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి అసలు?
మరి నా సొంత ఇంటికాడ అతని పైన బోర్డు ఉండాలంట. స్థలాలేమో పాత స్థలాలు, ఆ మొత్తాతులు గిత్తాతులు వాళ్ళు ఎవరు లేకపోతే స్థలాలేమో కబ్జాలు అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి. అదే ఇక ఏవో జరిగిపోతున్నాయి.
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని chandrababu చెప్పుకుంటున్నారంట, క్రెడిట్ చోరీ చేస్తున్నారంట, ఏం చెప్తారు మరి?
మనకేంటి
ఏంటన్నా నవ్వుతున్నారేంటి?
అని ఏం చెప్పాలో తెలియట్లేదన్నా.
సార్ మీ పేరు?
నా పేరు లక్ష్మణ.
ఏం చేస్తారు?
నేను noodles master, fast food master.
ఏంటి ముఖ్యంగా ఈ పంతొమ్మిది నెలల కాలంలోనే chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు చేసిన మంచి పని ఏదంటే అసలు ఏం చెప్తారు మీరు?
మంచి పని ఏదైనా అంటే ఏం చెప్తామంటే ప్రతిదీ మనం రాసుకోలేం కదమ్మా, ప్రతిదీ మంచి పనిగానే వెళ్తుంది. రాష్ట్రం ఒక ఒక వేలు వెళ్తుంది, ప్రజెంట్ ఒక వేలు వెళ్తుంది. అది మంచి పని అనేది చెడు పని అనేది దేవుడు చూస్తాడు. అంటే ఆప అపోజిషన్ ప్రతిపక్షం కూడా లేని నాయకులు మాట్లాడితే కూడా అనవసరం. అసెంబ్లీలోకి వచ్చి పరిపాలన మొదలు పెడితేనే ఎవరైనా మాట్లాడచ్చు, మంచి పనా చెడు పనా అంటే రాష్ట్రానికి ఉపయోగం ఉందా లేదా, ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు ఆగిన పనులు ఎన్ని మొదలైనాయో చెక్ చేసుకోమని చెప్పాలా ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలవరం కానీ రాజధాని కానీ ఇంకా వేరే వేరే అయినా ఏ అయితే అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఆగినవి ఉన్నాయో అవి ఇప్పుడు మొదలైనయో లేదో చూసి మంచి పని చెడు పని వాళ్ళు చెప్పాలి.
అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు కానీ ఈ పాలకులు ప్రజలను పట్టించుకోవట్లేదు, ప్రజలు మోసం చేస్తున్న మోసపూరిత హామీలతో గతంలో నేను నవరత్నాలు ఇచ్చాను, అవే ప్రజలకు సక్రమంగా అందినాయి, టైం టు టైం అందినాయి అని అంటున్నారు కదా. మరి
ఈయన ఇచ్చినవి కూడా అందుతున్నాయి కదా టైం టైం. అప్పుడు నువ్వు తల్లికి అమ్మఒడికి ఒకరు వేసేవాళ్ళు, తల్లికి వంద నలుగురు నలుగురికి వేశారు, పెన్షన్ వచ్చేస్తుంది. ఇంకేం పథకాలు నీకు, ఇంకేం వాళ్ళ బ్రహ్మాండంగా ఉంటే ఇంకేముంది అక్కడ? నేను నవరత్నాలు, ఈయన సూపర్ సిక్స్ అన్నీ బాగానే ఉన్నాయి. అప్పుడు నువ్వు అప్పుడు ఇచ్చెళ్ళావు, ఎంత పెద్ద లప్ప పెట్టి వెళ్ళావు. ఈయన ఇస్తున్నాడు, మరి ఈయన తీరుస్తాడో చేస్తాడో అనేది ఆయన ఇష్టం. అది ఇంకోసారి అవకాశం ఆయనకి ఇస్తే తీరుస్తాడు అప్పులు. అది
మరి ఇరవై ఏళ్ళలో పాదయాత్ర చేస్తాను, ఇంకా సంవత్సరంన్నర కాలంలో చేస్తానని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి నమ్ముతారా ప్రజలు మళ్ళీ?
ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ పాదయాత్ర అన్నారు, డోర్ టు డోర్ అన్నారు, బస్సు యాత్ర అన్నారు, మళ్ళీ పాదయాత్ర అంటున్నారు. ఇది అయినా ఏ పని కాదులే కానీ వాళ్ళ వల్ల అవదు అంతే, వాళ్ళ వల్ల అవదు, రాలేరు జనాల్లోకి.
ఎందుకనా
వాళ్ళు జనాల్లోకి వచ్చి నాకు ఓటు వేయండి అని అడుగుంటే మొన్న ఓటు వేయాలిగా మాది.
అంటే పదిహేడులో పాదయాత్ర చేశాను, పంతొమ్మిదిలో విజయడంకా మోగించాను, నూట యాభై సీట్లు విజయ బేరీ మోగించాడు. మరి ఇప్పుడు ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను, ఇరవై తొమ్మిదిలో కూడా అలాగే దానికి బీభత్సం నూట డెబ్బై నియోజకవర్గం మామే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఏం చెప్తారు మరి దాని గురించి?
ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తే అంటే ముప్పై తొమ్మిదికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా నియోజకవర్గాలు పెరుగుతాయిగా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు అప్పుడు ఎన్ని అవుతాయి ఇంకా తెలియదు. నియోజకవర్గాలు ఎన్ని నియోజకవర్గాలు తెలియకుండా నూట డెబ్బై ఐదు ఎలా చెప్పేస్తావు? నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది, గ్రేటర్ అయిద్ది, డివిజన్లు పెరుగుతాయి, నియోజకవర్గాలు పెరుగుతాయి. నియోజకవర్గాలు కన్ఫర్మ్ అవ్వకుండా అప్పటికి నూట డెబ్బై ఐదు ఉంటే నువ్వు ఎలా చెప్తావు? చెప్పలేవు. అది ఆయన తిరగడం కుదరదు, అంటే నువ్వు గెలవడం కుదరదు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం అంతే, ఏమి ఉండదు అక్కడ. ఆయన పాదయాత్ర అనుకోకుండా శవాల యాత్ర అనుకోవడం బెటరు. ఎక్కడైతే శవాలు అయితే అక్కడికి వెళ్ళి యాత్ర చేసుకోవడమే. మరి అప్పుడంటే రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేసంటే అప్పుడు ఉన్న ముసమ్మలకి ముసలి ముద్దులు పెట్టి ఏదో అయిపోయింది. ఇప్పుడు ఆ జనరేషన్ కుదరదు, ఆడదాన్ని చేపట్టుకుంటే కేసు పెడతా ఉంటుంది ఇప్పుడు. అండి అప్పుడు ముద్దు పెట్టడం కుదరదు ఇంకా. అండి ఆ లేడీస్ ఇప్పుడు ఒప్పుకోవట్లా, ముద్దు పెడతా అంటే ముసలిదానికి ముద్దు పెట్టినా ఒప్పుకోదు. అండి ఈయనలాగా అక్క నేడిపిస్తున్న తమ్ముడులతో తమ్ముడు చెరుకు తోటలో చంపేసో, డాక్టర్ మాస్కులు అడిగితే పాపం ఆయన్ని ఒంటి మీద బట్టలు లేకుండా కూర్చొని సాగు కొట్టో, ఏంటి ఎమ్మెల్సీలు తలలు నరికేసి ఇంటి దగ్గర డెలివరీ అవ్వడమో ఏంటి ఇవన్నీ ఈయన చేసే పాలిటిక్స్. ఏంటి మామూలు పాలిటిక్స్ చేయలేడు ఈయన, ఆయన వల్ల అవ్వదు, అది అయిపోయింది. ఒకసారి అధికారం అవడం ఎక్కువైపోయింది. అది
అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, టీసీఎస్ కానీ, గూగుల్ కానీ ఈ కంపెనీస్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే అసలు మన రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యేది కాదు. అసలు chandrababu నేనే చేసుకున్నాను చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు, అసలు జగన్ మొత్తం జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పి అంటున్నారన్న. ఏం చెప్తారు? అసలు జగన్మోహన్ రెడ్డి లేకపోతే మన రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యేది కాదంట. ఏంటి
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అధిక ఎక్కడ డెవలప్మెంట్ అయిందో చిన్న డేటా ఇమ్మని చెప్పండి, ఓకేనా? ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది లోపు టీడీపీ గవర్నమెంట్లో ఎక్కడ డెవలప్మెంట్ అయిందో వీళ్ళు కూడా ఇస్తారు స్టేట్మెంట్. సింపుల్ లాజిక్, ఏం అవసరం అది.
ఫైనల్గా ఏ ప్రభుత్వం గెలుస్తుంది అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఏ ప్రభుత్వం గెలుస్తుందంటే అన్న మనం ఏం చెప్పాలంటే జనాలు ఓటేసే వరకు జనానికి తెలియదు వాస్తవం చెప్పాలంటే. అంటే కూటమి ప్రభుత్వం బా పరిపాలన బాగుందని జనాలకు కనిపిస్తాం అనుకోండి, కూటమి ప్రభుత్వం గెలుస్తుంది. నువ్వు పాదయాత్ర చేసినా, శవాయాత్ర చేసినా, బతుయాత్ర చేసినా, ఏ యాత్ర చేసినా సరే నీ వల్ల అవదిగా, మనం ఏం చేయలేం అంతే.
అసలు మేమే గెలుస్తాము, అసలు వచ్చాక అసలు మాకేమొద్దు, మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటి ఎనభై ఎనిమిది దాటితే మామూలుగా ఉండదు, బట్టల దేశం నిలబెడతామంటున్నారు. మరి.
మరి ఆ బట్టలు ఓడతీస్తే నువ్వు గెలవు, ఆ బట్టలు ఓడతీస్తావని భయంతోనే గెలిపిస్తారు నిన్ను. అది విషయం. ఎనభై ఎనిమిది దాటితే కాదు, నీకు ఇప్పుడే చెప్పాను నియోజకవర్గాలు పెరుగుతాయి, ఎన్ని పెరుగుతాయి కన్ఫర్మ్ చేసుకుని ప్రెస్ మీట్ పెట్టుకోండి. నూట డెబ్బై ఐదు అయితే కాదు కదా, నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, ఎన్ని పెరుగుతున్నాయి చూసుకొని అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టుకోవాలా. అప్పుడు నేను పోటీ చేస్తాను అండి. అప్పుడు రెండు వందల చిల్లర అయినా అనుకోండి, కనీసం వంద పైన గెలవాలి అండి. వంద పైన గెలిచి నువ్వు బట్టలు కూడా తీసుకుందువో లేకపోతే ఎవరినైనా తీసుకోవద్దు ఏదో చేద్దువో, అలాంటి బట్టలు ఇప్పుడు తీయడానికి ఎవరు రెడీగా లేరు. అంటే ఆల్రెడీ ఓడ తీపించిన బట్టలు చాలు, ఇంకా ఎవరు ఓడ తీయడానికి రెడీగా లేరు. ముందు నీకు అధికారం జనాలు ఎవరు అధికారం నీకు కొన్ని నా పోస్ట్ అయితే కొన్ని గవర్నమెంట్ ఇవ్వడానికి పోస్ట్ కాదు, జనాలు ఇచ్చే గవర్నమెంట్ అధికారం అది. జనాలకి మన ఐదు సంవత్సరాలు మీడియా చూసి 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 బోర్ కొట్టింది. ఫోన్ ఆన్ చేసి తిట్లు, టీవీ ఆన్ చేసి తిట్లు, ఏంటి ఆ బూతులేంటి అంటే తప్పు అది. ఎవరైనా తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, పిల్ల ఉంటుంది, కొడుకుంటారు. ఎవరిని కూడా అలా లాంగ్వేజ్ మాట్లాడకూడదు. ఏదైనా కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది మనకి వెంటనే వచ్చేస్తుంది, వచ్చేసింది నీకు అయిపోయింది. ఇంకా కర్మని వెనకుంది, ఏం చేయలేవు ఇక అంతే.